ఈ puff hand మోడల్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇలా మనం లోతు తీసిన రెండు ఒక సైడ్ ఉన్నాయో లేదో చూసి జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద బార్డర్ పీస్ అనేది పెట్టుకొని ఎంత ఎక్స్ట్రా వచ్చిందో దాన్ని మిడిల్ నుంచి అటు ఇటు కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ప్రిల్స్ అనేది ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చినాయా లేదా ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చిన తర్వాత కింద లైనింగ్ పెట్టుకొని పైన ఇలా ప్రిల్స్ పెట్టుకొని పైన బార్డర్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. పైకి తీసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. కిందన లైనింగ్ని మెయిన్ పీస్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా సైడ్ ఇలా కట్ చేసుకొని లో తీసింది అనేది ఫ్రంట్ వైపుకు ఉందా లేదా చూసుకున్న తర్వాత ఇలా మిడిల్ నుంచి కిందన పెట్టిన ప్రిల్స్కి ఆపోజిట్లో ఇలా పైన ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చెక్ చేసుకోవాలండి, ఇలా ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని మీకు ఎంతైతే ఎక్స్ట్రా ఉందో అక్కడ ఇంకొక ప్రిల్ అనేది వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. అర్థమైంది కదా? ఇలాగ అటు ఇటు కూడా సేమ్ ఇదే విధంగా పెట్టుకుంటే ఈక్వల్గా వచ్చేస్తాయి. చూసారు కదా, puff hand అనేది రెడీ అయిపోయింది. మొత్తం లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.